ప్రయాణాలు పెట్టుకోకండి. గ్రహణం మర్నాటిని గ్రహణ శూల అంటారు. గ్రహణ శూల ఉన్న రోజు ఎవ్వరు ప్రయాణాలు చేయకూడదు. గ్రహణం ప్రారంభం అవ్వగానే అందరూ కూడా స్నానం తప్పకుండా చేయండి. దీన్ని పట్టు స్నానం అంటారు. సరిగ్గా రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు అందరూ పట్టు స్నానం చేయండి. గ్రహణ స్నానం ఎలా చేయాలి? వేడి నీళ్లతో చేయకూడదు, చన్నీళ్లతో చేయాలి. చన్నీళ్లతో చేయలేని వాళ్ళు గోరువెచ్చని నీళ్లతో చేయండి. అలాగే తలంటు స్నానం చేయకూడదు. ఎప్పుడైనా గ్రహణం ఉన్నప్పుడు తల స్నానం చేయాలి, తల మీద నీళ్లు పోసుకోవాలి. అంతేగాని కుంకుడుకాయ, షాంపూ ఇలాంటివి రుద్ది తలంటు స్నానం చేయకూడదు. కేవలం తల మీద నీళ్లు పోసుకొని తల స్నానం చేయాలి. వస్త్రాలు లేకుండా కూడా స్నానం చేయకూడదు. గ్రహణం ప్రారంభం కాగానే రాత్రి తొమ్మిది యాభై ఐదుకి వస్త్రాలు ధరించి స్నానం చేయాలి. అయితే చాలామందికి సందేహం ఏముంటుందంటే, ఆడవాళ్ళకి రజస్వల దోషం ఉంటే గ్రహణ స్నానం చేయొచ్చా అని సందేహం ఉంటుంది. తప్పకుండా చెయ్యాలి. ఆడవాళ్ళు రజస్వలగా ఉన్నా కూడా